ఏదైనా ఒక పరిశ్రమ పెట్టాలంటే దానికి అవసరమైన అనుమతులు తప్పనిసరి. కానీ కొంతమంది యజమానులు ఎటువంటి అనుమతులు లేకుండా యథేచ్ఛగా వ్యాపారం చేస్తున్నారు. వాటిల్లో ఒకటి ఇటుక రాయభట్టి వ్యాపారం. తోటపల్లి గూడూరు మండల పరిధిలోని తోటపల్లి గూడూరు నుండి వరిగొండకు వెళ్లే మార్గంలో రహదారిని ఆనుకుని ఇటుకరాయి భట్టి పరిశ్రమ ఉంది. కానీ దానికి ఎటువంటి ప్రభుత్వ అనుమతులు కానీ పొల్యూషన్ అనుమతులు కానీ ఏమీ లేవు. నిత్యం వాహనాలు రాకపోకలు జరుగుతున్న ఈ మార్గంలో వాహనదారులు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. ఈ విషయమై సదరు యజమానిని వివరణ కోరగా, నాకు ఎటువంటి అనుమతులు లేవు, గత మూడేళ్లుగా వ్యాపారం చేస్తున్నాను, ఇంతవరకు నన్నెవరూ ప్రశ్నించలేదు, మీకు సమాధానం చెప్పాల్సిన అవసరం నాకు లేదంటూ బెదిరింపు ధోరణిలో మాట్లాడుతున్నాడు. ఇదిలా ఉంటే దీనిపై అధికారులు ఏ రీతిగా స్పందిస్తారో వేచి చూడాలి. ఏదైనా ఒక పరిశ్రమ పెట్టాలంటే దానికి అవసరమైన అనుమతులు తప్పనిసరి. కానీ కొంతమంది యజమానులు ఎటువంటి అనుమతులు లేకుండా యథేచ్ఛగా వ్యాపారం చేస్తున్నారు. వాటిల్లో ఒకటి ఇటుక రాయభట్టి వ్యాపారం. తోటపల్లి గూడూరు మండల పరిధిలోని తోటపల్లి గూడూరు నుండి వరిగొండకు వెళ్లే మార్గంలో రహదారిని ఆనుకుని ఇటుకరాయి భట్టి పరిశ్రమ ఉంది. కానీ దానికి ఎటువంటి ప్రభుత్వ అనుమతులు కానీ పొల్యూషన్ అనుమతులు కానీ ఏమీ లేవు. నిత్యం వాహనాలు రాకపోకలు జరుగుతున్న ఈ మార్గంలో వాహనదారులు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. ఈ విషయమై సదరు యజమానిని వివరణ కోరగా, నాకు ఎటువంటి అనుమతులు లేవు, గత మూడేళ్లుగా వ్యాపారం చేస్తున్నాను, ఇంతవరకు నన్నెవరూ ప్రశ్నించలేదు, మీకు సమాధానం చెప్పాల్సిన అవసరం నాకు లేదంటూ బెదిరింపు ధోరణిలో మాట్లాడుతున్నాడు. ఇదిలా ఉంటే దీనిపై అధికారులు ఏ రీతిగా స్పందిస్తారో వేచి చూడాలి.
వ్యాపారం చేసుకొని అమ్ముకొని డబ్బులు చేసుకొని నువ్వు వెళ్తావు. నీ డస్ట్, నీ వా నీ కాలుష్యం అంతా రోడ్ల మీద పడాల పడాలనా?
అంతే కదా. అయితే పడుతున్నా అదే ఆపాలి, అందరూ కలిసి మొత్తాన్ని ఆపాలా.
అంతేనా? మళ్ళీ అందరితో నీకేం పని స్వామి, మళ్ళీ అదే అంటావు.
నీకేం పని అంటే అయ్యా ఇప్పుడు నా సంగతి కాదు సార్.
నీ సంగతి చెప్పవయ్యా, మిగతా వాళ్ళది అందరితో చూద్దాము.
ఇప్పుడు ఒక పద్ధతి అంటే అందరికీ ఒకటే పద్ధతి ఉండాలి కదంటే. ఇప్పుడు నువ్వు ఎడం చేతి పక్క పోతున్నావు, నేను కుడి చేతి పక్కకు పోతా అంటే అందరూ ఎడం చేతి పక్కే కదా పోవాల్సింది, కుడి చేతి పక్క పోతాం తప్పే కదా.
సరే ఉండ, ఒక్క మాట చెప్పు. అట అట్ట కాదు, కరెక్టే కదా. ఇటుకరాయి బట్టీలు మొత్తం రోడ్డు అంచనా ఉంటుందా? అది చెప్పు నువ్వు. ఇటుకరాయి బట్టీలు మొత్తం రోడ్డు అంచనా ఉంటుందాయా?
రోడ్లు కొన్ని ఉన్నాయి, కొన్ని రోడ్లు లేనివి ఉన్నాయి కొన్ని.
ఉన్నాయా అంట. అన్న అనుమతులు లేవు, ఎటువంటి అధికారి లేదు, కనీసం రక్షణ లేదు.
అవును అవును
నీ నీ ఇష్ట ప్రకారం నువ్వు బట్టి వేసుకొని అమ్ముకొని నువ్వే నువ్వు వ్యాపారం చేసుకు వెళ్ళిపోతే ఈ రోడ్ల మీద పోయేవాళ్ళు నానా అవస్థలు పడుతున్నారు.
అవును కదా. అయితే ఎన్ని ఇబ్బంది ఎన్ని చూడే అయితే అదే కదా. అయితే ఇప్పుడు నాయుడుపేట ఇప్పుడు కోవూరు కోడూరుపాడు ఈ రోడ్లు ఎమ్మడే పెడుతున్నారా?
నువ్వేమ్మా నువ్వు ఎట్ట మాట్లా అంటే నువ్వు నువ్వు పెద్ద పెద్ద తెలుగు తెలుగు మంత్రులాగా మాట్లాడుతున్నావు నువ్వు.
నేను తెలుగు మంది కాదు, రోడ్లు ఎమ్మడే చేస్తున్నారు కదా. అందరికీ అందరం దరివేసినప్పుడు నేను కూడా పోతానయ్యా.
వరే నేను చెప్ప నీకు అదే చెప్పేదబ్బా,
అట్ట కాదన్నా, మీ మీ.
ఇప్పుడు అందరం దరివేసినప్పుడు అంతే కదా.
అందరితో నీకు అవసరం ఇదిగా మాట్లాడుతున్నావు.
ఇప్పుడు అందరికి జరిగిన మీరు మాట్లాడుతున్నారు, నేనేం మాట్లాడాను అయ్యా? అందరికి పద్ధతిగానే ఉంటే బాగుంటుంది అయ్యా అన్నాను, తప్పది.
అందరితో వద్దు, నువ్వు పద్ధతిగా ఉండవా?
ఎవరు
అన్నా, మీకు ఎలాంటి
నువ్వు పద్ధతిగా ఉండవా?
ఇప్పుడు ఇప్పుడు పద్ధతిగా ఉందంటే ఇప్పుడు.
అనుమతులు ఉన్నాయి?